నమస్కారం, JP News కు స్వాగతం.
2023-24 బడ్జెట్ వచ్చేసి మన మొత్తం బడ్జెట్ వచ్చేసేసి 85 కోట్లు పెట్టాం. 2023-24 వెంకటగిరి మున్సిపాలిటీలో 2004 తర్వాత మున్సిపాలిటీ అయిన తర్వాత నుంచి 85 కోట్ల పైచిలుకు బడ్జెట్. అదే ఈ సంవత్సరంకి వచ్చేటప్పటికి 100 కోట్ల బడ్జెట్ పెట్టాం మనం ఇక్కడ, 100 కోట్ల పైన. నేనేమంటానంటే మీరు చెప్పింది కరెక్టే, నేను మిమ్మల్ని ఆ విషయంలో ఓకే, మీరు క్లారిటీ చెప్పారు. నేను అనేది ఏంటంటే 2 లక్షలు ఎక్కడ, 7 కోట్ల 52 లక్షల తేడా ఎక్కడ? అంటే వేరియేషన్ ఇక్కడ ఎక్కడ వస్తామంటే 2 లక్షలకి 7 కోట్ల 50 చిల్లర లక్షలకి ఎన్ని టైమ్స్ ఎక్కువ ఉందో మీరు ఆలోచించండి. 2 లక్షలు అనేది అంటే ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఇది చేర్చిన దానివల్ల మన బడ్జెట్లో ఇదన్నా తప్పుగా అన్నా నిర్ణయించి ఉండాలి, లేదు గతంలో జరిగిందన్నా తప్పు అయి ఉండాలి. వేరియేషన్ అనేది 1 కోటి రూపాయలు తేడా వస్తుంది, 2 కోట్లు వస్తుంది. 2 లక్షల రూపాయలు ఇతర ఆదాయ మార్గాల ద్వారా మనం అనుకున్నప్పుడు ఒకేసారి 7 కోట్ల 50 చిల్లర అంచనా ఈరోజు ఎలా వేయగలుగుతాం? అంటే ఇది హడావిడిగా చేసిందని అనిపిస్తాం తప్ప, ఏదో చూసి రాసింది అనిపిస్తాం తప్ప వేరేదైతే కాదనేది నా ఆలోచన సార్. అది ఒక్కసారి మళ్ళా ఒకసారి పరిశీలించు. నార్మల్ ఎక్స్పెండిచర్స్ అంటే మన మున్సిపాలిటీలో రెవెన్యూ కానీ, స్టాఫ్ కానీ, జీతభత్యాలు కానీ 2023-24లో సరే బాగానండి 19 కోట్ల 31 లక్షలు పైచిలుకు మన ఖర్చులు ఉన్నాయనేది. ఇది వాస్తవానికి కొంచెం దగ్గర ఉంటుంది. ఎందుకనంటే మన ఖర్చులు ఏందనేది ఇంచుమించు మనకి తెలిసిపోతాయి. మధ్యలో ఊహించని ఖర్చులు ఏమైనా పెరిగితే కొంచెం తేడా వస్తుంది. ఓకే, అదే 2024-25 బడ్జెట్కి వచ్చేటప్పటికి 15 కోట్ల 86 లక్షల పైచిలుకు మనం చూపించాం ఇప్పుడు. అంటే నేనేమంటానంటే ఇక్కడ గతంలో 19 కోట్ల పైన మనకి ఖర్చు ఉంది మొత్తం మన మున్సిపాలిటీ పరిధిలో. ఎక్స్పెన్సెస్ అంటే జీతాలు కావచ్చు, భత్యాలు కావచ్చు, రెవెన్యూ ఖర్చులు కావచ్చు, అన్నీ 19 కోట్లు ఉంటే ఈ సంవత్సరం ఇంకా ఖర్చులు ఎంత పెరగాలి? 20 కోట్లు అవుతుంది అంతే కదా. మన కుటుంబంలో ఒక సంవత్సరానికి మన ఇంటి ఖర్చు నెలకు 10,000 అయిందంటే నెక్స్ట్ మంత్ 10,000 11,000 అవుతుంది, 2,000 3,000 అవుతుంది. అంటే ఇక్కడ ఎంత వేరియేషన్ ఉంటే 3 కోట్ల 44 లక్షల రూపాయలు తగ్గించి చూపించారు ఇక్కడ. అంటే అప్పుడు ఈ జీతాలు ఎవరికైనా కట్ చేస్తామా? ఎవరికైనా జీతాలు ఇవ్వమా? లేకపోతే ఖర్చులు పొదుపు చేసి మనం ఏమైనా తగ్గించుకుంటామా? ఒకవేళ తగ్గించుకుంటే అంత సాధ్యమవుతుందా మనకి? ఒక్క ఆర్థిక సంవత్సరంలో 3 కోట్ల 44 లక్షల రూపాయలు మనం పొదుపు చేయగలమా? ఎస్టిమేషన్ ఇది కూడా, ఇది వాస్తవం నేను చెప్పను, ఎస్టిమేషనే, అంచనానే. కానీ అంచనాలు వాస్తవాలకు దగ్గరగా ఉండాల్సింది పోనిచ్చి గత సంవత్సరంలో 19 కోట్ల పైన ఖర్చు మనం ఊహిస్తే ఈ సంవత్సరం 15 కోట్లేనంటే అప్పటికి జీతాలు ఎవరికి ఇవ్వమనే ఖర్చులు ఉండవు అనేది. సరే, ఇది కూడా దీని మీద దృష్టి పెట్టండి. మీరు కొత్తగా వచ్చారు, సో మరి అధికారులు దీన్ని ఎలా తయారు చేస్తారనేది మీ దృష్టికి నేను తెస్తున్నాను అంతే. ఇక్కడ లోపాలు మాత్రమే నేను చెప్తున్నా. అంటే ఈ బడ్జెట్ ఎలా ఉందంటే ఏదో హడావిడిగా చేసి హడావిడిగా ప్రింట్ కొట్టినట్టే ఉంది. లేదు దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా వివరణ ఇవ్వగలిగితే ఇవ్వండి.
కాగండి, వివరణ ఎవరో తయారు చేసి ఉంటారు కదా.
చెప్తున్నాను. ఓకే, నాకు తెలియదు, చెప్పండి సార్. ఆ విషయం మీకు ముందే కమిషనర్ చెప్పారు ఆల్రెడీ. బడ్జెట్ అంటేనే అంచనాలని మనకు తెలుసు. కానీ నేను పనే పాయింట్ ఏంటంటే మనం వేసే అంచనాలు వాస్తవాలకి, మనకు వచ్చే ఆదాయాలకి, మనం ఊహించే ఆదాయాలకి, మనం పెట్టే ఖర్చులకి దగ్గరగా ఉండాలంట. కానీ ఇప్పుడు నేను అడిగిన ఈ పాయింట్ ఏంటంటే ఇది ఖర్చులకు సంబంధించి, అంటే మనకు వచ్చే ఆదాయంలో ఎన్ని కోట్ల రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరంలో మనం ఖర్చు పెట్టగలము అంటే జీతాలు కావచ్చు, ఇతరత్ర ఖర్చులు కావచ్చు, రెవెన్యూ ఖర్చులు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులకు కానీ, తర్వాత టెంపరీగా మన దగ్గర వర్క్ చేసే వాళ్ళు కానీ వాళ్ళని, వాటిల్లో ఒక సంవత్సరంలో 3 కోట్ల చిల్లరంత వేరియేషన్ వచ్చేంత అంత అంచనా మీరు వేయగలరా? నేను అడిగే పాయింట్.
నెలకే 30 లక్షలు అవుతుంది సార్ వాళ్ళకి జీతాలు.
ఓకే, ఆ లెక్కన ఏం కావాలి మనకి?
సంవత్సరానికి వేసుకుంటాం.
పెరుగుతుంది కదా ఖర్చు అనేది, పెరుగుతుందా సంవత్సరం సంవత్సరం తగ్గుతుందా?
అంటే కొంతమంది రిటైర్డ్ అవ్వచ్చు, కొంతమంది పని డ్యూటీకి రాకుండా సక్రమంగా ఉండొచ్చు సార్.
సార్ నేను అనేది ఒకటి సార్, అవన్నీ లెక్కలే లేవు, వాస్తవానికి దగ్గరగా ఉంది అని అంటున్నాను నేను. ఇది ఈ బడ్జెట్ 3,44,00,000 రూపాయలు రాగలిగారు అని అంటున్నాను నేను. అంటే ఏదో పేపర్ వర్క్ కింద రాసేస్తారు అంతే
అవన్నీ ఏం లేదు సార్.
సార్.
ప్రస్తుతానికి ఇది అంచనా వరకే వేసాము, తర్వాత
సార్ బడ్జెట్ అంటేనే అంచనా సార్. కేటాయింపులు రాబడి ఎంత, రెవెన్యూ ఇన్కమ్ ఎంత, తర్వాత మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చే క్యాపిటల్ ఇన్కమ్ ఎంత, రెవెన్యూ ఇన్కమ్ ఎంత, క్యాపిటల్ ఇన్కమ్లో మనకి గవర్నమెంట్ ద్వారా ఏమొస్తుంది, రెవెన్యూ మనం ఎలా జనరేట్ చేసుకుంటాము, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకి మెయిన్గా వచ్చేది ఏది, ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఎక్కువ వస్తుంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో వస్తుంది. ఈ రెండే మేజర్ పార్ట్ మనకి ఇన్కమ్ సోర్స్. కానీ ఇదైతే మాత్రము వాస్తవానికి దగ్గరగా లేదు సార్. ఇప్పుడు నేను అడిగే పాయింట్లన్నీ మొదటి పేజీలోనే కనిపిస్తున్నాయి మనకి. మనం ఊరికే గొప్పలుగా 100 కోట్లు బడ్జెట్ వెంకటగిరి అని చెప్పుకుంటున్నామే కానీ వాస్తవానికి దగ్గరగా లేవు అని అంటున్నాం. కాబట్టి మళ్ళా ఒక్కసారి మీరు దీన్ని పరిశీలించండి.
సరే సార్,
ఎందుకనంటే కౌన్సిల్లో కూర్చొని ఏదో చెప్పారు ఇండియా సంతకాలు పెట్టేసుకోవడం కాదు, కొద్దిగా మేము కూడా ఆలోచిస్తాం కదా.
అట్టే సార్.
బయట అడిగినప్పుడు, విలేకరులు అడిగినప్పుడు మేము సమాధానం చెప్పుకోవాలి కదా వాళ్ళకి. మరి నమ్మశక్యం కానంత వేరియేషన్ పొదుపు ఎలా చేస్తాం సార్? సరే ఒక పని చేయండి, లాస్ట్ టైం 19 కోట్లు, ఈ సంవత్సరం 15 కోట్లు, పర్సెంటేజ్ నాకు లెక్కలు సరిగా రావు సార్, అది కూడా చెప్తారు కదా, చదువుకోవాలా.
ఒకసారి క్యాల్కులేట్ చేసి ఎంత పర్సెంట్ తగ్గించాం మనము ఖర్చులు అనేది మీరే చెప్పండి. అది ఐదో పేజీలో సార్, రాబడి ఆదాయం అంటే రెవెన్యూ ఇన్కమ్ సార్ అది. అంటే రెవెన్యూ ఇన్కమ్లో ఐదో పేజీ. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఆస్తి పన్ను, పబ్లిక్ జనరల్ ట్యాక్స్ మనం 2023-24లో అంచనా వేసాం సార్. ఈ అంచనా ప్రకారము అంటే ఇది 2000 చేసి మనకి సవరించబడిన బడ్జెట్ అంచనా వాస్తవంకి వచ్చేసేటప్పటికి ఎంత వచ్చింది? ఇప్పుడు వాస్తవంలోకి వచ్చాము ఇక్కడ. ఎందుకంటే ఈ బడ్జెట్ అంచనా అయిన తర్వాత ఈ సంవత్సరం ఎండింగ్కి వాస్తవం వచ్చింది. అప్పుడు ఎంత వచ్చింది? 1,71,00,000 పైచిలుకు వచ్చింది. అంటే మనకి ఎక్కువ ఆదాయం వచ్చింది ఇక్కడ. ఇందాక వెంకటేశ్వర గారు చెప్పినట్టు, సార్ చెప్పినట్టు మనం బడ్జెట్లో అంచనా ఎంత వేసామంటే 2023-24లో గత సంవత్సరంలో 1,55,00,000 పైచిలుకు అంచనా వేస్తే వాస్తవంగా రాబడి 1,70,00,000 వచ్చింది. అంటే ఎక్కువ వచ్చింది బడ్జెట్. సో మనకి ఇన్కమ్ బాగా వచ్చింది. మరి ఇదే 2024-25కి వచ్చేటప్పటికి.